భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే వర్ధంతిని నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. వివిధ సంఘాల నాయకులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే వర్ధంతిని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణం పెద్దగడియారం చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు, ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ కాసోజు విశ్వనాథం, కోశాధికారి నల్లసోమ మల్లయ్య, శంకర్ ముదిరాజ్, నెకరేకంటి కాశయ్యగౌడ్, చిక్కుల రాములు, కోటప్ప విజయ్ కుమార్, ఆదినారాయణ, చొల్లేటి రమేష్, వాడపల్లి సాయిబాబా, రిటైర్డ్ ఐఏఎస్ చొల్లేటి ప్రభాకర్, గీతా లాలయ్య, పాలడుగు నాగార్జున, దామోదర్ వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి ఫులే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈమె కవి, రచయిత్రి, అదేవిధంగా సంఘ సంస్కర్త. అయితే ఈమె భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయుని. ఒక నూట ఎనభై సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో బ్రాహ్మణీయ వ్యవస్థ భయంకరంగా ఉన్నటువంటి రోజుల్లో అప్పుడు మరి శూద్రులు, అతిశూద్రులుగా పిలబడేటువంటి బీసీలను, ఎస్సీలను మరి పశులకంగా హీనంగా చూస్తున్నటువంటి రోజులు, విద్య నిషేధించబడినటువంటి రోజులు, మహిళలకు కూడా విద్య నిషేధించబడినటువంటి రోజుల్లో సావిత్రిబాయి పూలే తన భర్త మహాత్మా జ్యోతిబా పూలే దగ్గర చదువు నేర్చుకొని మరి అనేక పాఠశాలలు స్థాపించి మహిళలకు విద్య నేర్పినటువంటి ఒక గొప్ప మరి సంఘ సంస్కర్త. అయితే ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రకటించింది, సంతోషం, హర్షిస్తున్నాం. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ అని పెట్టబోతున్నది. కాబట్టి కేంద్రాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అంటే ఏంటంటే ఆ పెట్టే బిల్లులో మరి అంతర్గతంగా బీసీ మహిళలకు కూడా రిజర్వేషన్ పెట్టాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలు బీసీలకు చేస్తలేదు, ఏ యొక్క స్వయం ఉపాధి ఏ కార్యక్రమాలు చేస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా బీసీల సంక్షేమం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి వందనాలు సమర్పిస్తూ, సావిత్రిబాయి పూలేకు తొమ్మిదవ సంవత్సరంలో బాల్య వివాహం జరిగింది. తన భర్త జ్యోతిరావు పూలే దగ్గరనే ఆమె చదువు విద్య నేర్చుకొని పద్దెనిమిది వందల నలభై ఏడులో పాఠశాల నెలకొల్పి ఆమె పాఠశాలకు వెళ్ళేటప్పుడు విద్యార్థులకు పాఠాలు నేర్పడానికి పాఠశాలకు వెళ్ళేటప్పుడు అగ్రవర్ణాలు ఆమెపై బురద జల్లి అనేక రకాల ఆమెకు హింసించారు. అయినా కూడా బెదరక ఆమెకు ఎమ్మటి ఒక చీర తీసుకొని వెళ్ళి పిల్లలకు పాఠాలు చెప్పేది. అదేవిధంగా నలభై ఏడు పాఠశాలలు కొలపి సంఘ సంస్కర్తగా నిలిచింది. ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడులో మహారాష్ట్రలో ప్లేగు వ్యాధిలో చనిపోతూ ఆమె జీవితం కూడా ప్లేగు వ్యాధి సమాజ సేవకి అంకితం చేసింది. ఆమె ఆశయాలను నెరవేర్చుకుంటూ ఇప్పుడు అసెంబ్లీలో బీసీ బిల్లు పెడుతున్నారు. దాంట్లో ఖచ్చితంగా నలభై రెండు శాతము పెట్టి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నిమ్న జాతులకు సంబంధించినటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకు సంబంధించి చదువులో ప్రాధాన్యత ఇవ్వాలని వాళ్ళందరికీ సొంతంగా విద్య నేర్పినటువంటి గొప్ప సంఘ సంస్కర్త, కవి, రచయిత. మరి ఈరోజు సావిత్రిబాయి పూలే ఆశయాలు కొనసాగించడం అంటే నేడు కూడా సమాజంలో అనేక వివక్షత రూపాలు జరుగుతూ ఉన్నాయి. విద్యలో వెనకబాటుతనం ప్రదర్శిస్తున్న పరిస్థితి ఉన్నది. విద్యకు సంబంధించినటువంటి బడ్జెట్లో కేటాయింపులు సక్రమంగా లేవు. కాబట్టి నేటికి కూడా బాలికల విద్యలో వెనుకబడుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. చదువు తప్ప వేరే మార్గం లేదు. భూమి, ఇల్లు, ఆస్తులు లేనప్పటికీ చదువే ప్రధానమైంది. కాబట్టి ఆ రోజు సావిత్రిబాయి చూపినటువంటి బాటలో ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారికి మరి ఒకసారి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
అదేవిధంగా సావిత్రిబాయి పూలే వర్ధంతిని బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణలు ముఖ్య అతిథులుగా హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మునాస ప్రసన్న కుమార్, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, కూరెళ్ల విజయ్ కుమార్, జేరిపోతుల రమేష్ గౌడ్, పుట్ట వెంకన్న గౌడ్, బెల్లి నాగరాజు యాదవ్, మల్లెబోయిన సతీష్ యాదవ్, వెంకన్న యాదవ్, కాంచనపల్లి క్రాంతి, పల్నాటి మోహన్, వల్లకీర్తి శ్రీనివాస్, పగిళ్ల కృష్ణ, మోత్కూరు వెంకటాచారి, సతీష్, తాళ్ల భద్రయ్య, రుద్ర లక్ష్మీనారాయణ, చిలుకూరు శ్రీనివాస్, దేవులపల్లి నరసింహ, అల్లి సతీష్ యాదవ్, లింగం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండలో కోర్టు ఎదురుగా బీపీ మండల్ విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిది వర్ధంతి ఘనంగా బీసీ నాయకుల తరపున జరపడం జరిగింది. వారు ఆ రోజులలో స్త్రీకి విద్య అవసరము అనే విషయంలో శ్రమించినటువంటి వ్యక్తి. ఆ పోరాటంలో ఈరోజు స్త్రీలు విద్య నేర్చుకుంటున్నారంటే ఆమెదే ప్రఖ్యాతి. కాబట్టి అదే రకంగా స్త్రీలు కూడా ఆమె ఆశయాన్ని తీసుకొని ముందరికి పోవాలని అందరూ కలిసి కూడా ఈ యొక్క స్త్రీలలో భేదం లేకుండా అందరూ కూడా విద్య నేర్చుకొని ముందుకు పోవాలని శ్రమించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆమెకి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరొకసారి వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి కలెక్టరేట్ ఎదురుగా ఉన్న బీపీ మండల్ విగ్రహం దగ్గర మరి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి మూలపాలన వేసి నివాళులు అర్పించడం జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఒక మహా మహిళగా, మహాశక్తిగా మారి మరి అంధకారంలో ఉన్న బాలికలకు విద్య అనే జ్ఞానంతో ఆమె జీవితాలలో వెలుగులు నింపిన మోహనం మోహనమైన వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆమె ఆశయాలు ఒక గొప్పతనాన్ని, ఆమె ఆశయాలను మరి ఆదర్శంగా తీసుకొని పలు రంగాల్లో మహిళలు ముందుకెళ్ళి ఉత్సాహంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో బీపీ మండల్ వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు సింగం లక్ష్మక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆనాడు నూట యాభై సంవత్సరాల క్రితమే సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పించినటువంటి తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే తొమ్మిదో ఏట వివాహం చేసుకొని ఆ రోజుల్లో ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ శూద్రులకు విద్య లేదు అని ప్రచారం చేస్తున్న రోజుల్లో ఎదురు తిరిగి తన భార్య అయినటువంటి చదువు చెప్పించి యాభై పాఠశాలలు నెలకొల్పి వారితో విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గొప్ప మహిళా నాయకురాలు. వారి వల్లనే ఈ మహిళలు సగం శాతానికి ఇప్పుడు ఎదగడం జరిగింది. వారి ఆశయాలు సిద్ధించేంత వరకు పోరాటం చేయాలని, అదేవిధంగా మన సెక్రటరియట్లో, అదేవిధంగా పార్లమెంట్లో ఆమె విగ్రహాన్ని పెట్టాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం మరియు నల్గొండ జిల్లా యాదవ విద్యావంత వేదిక ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమం నల్గొండలోని పట్టణంలోని బీపీ మండల విగ్రహం దగ్గర అందరు అందరి సమక్షంలో యాదవ యాదవ విద్యావంత వేదిక బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గారు పంతొమ్మిది శతాబ్దంలోనే అతి చిన్న వయసులో ఆమె తొమ్మిది సంవత్సరాల వివాహం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళ భర్త గారి ప్రోత్సాహంతో ఆమె చదువుకొని మహిళలకు విద్య చాలా అవసరమని ఊరూరు తిరుగుతూ మహిళల విద్య పెంచడానికి చాలా కృషి చేశారు. వారి కృషి పరంగా ఈరోజు ఎంతోమంది మహిళలు ఎదిగి విద్య రాజకీయ పరంగా ఎదిగి ఎన్నో ఉన్నత పదవులు ఆశించారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని, సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని ఇంకా చాలా మంది మహిళలు బయటికి రావాలని, ఆర్థికంగా ఎదగాలని, విద్యాపరంగా ఎదగాలని, రాజకీయంగా ఎదగాలని ఈ సందర్భంగా జిల్లా విద్యావంతుల తరఫున కోరుచున్నాము.
అదేవిధంగా సావిత్రిబాయి పూలే వర్ధంతిని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కల్లూరు సత్యనారాయణ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొత్త లింగస్వామి యాదవ్, పర్వతాలు వెంపటి నరసింహ, పగిడిపాల జనార్దన్, కొత్తగొండ రమేష్, నాగిళ్ల శంకర్, అక్కినేపల్లి ఈదయ్య, ఐతరాజు గోపి, సైదులు, భీమనపల్లి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, కవి, రచయిత్రి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి యొక్క నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కమిటీ ద్వారా ఆమె పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు విద్య నిషేధించబడిన ఆ రోజుల్లోనే మరి భర్త మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గర విద్యను అభ్యసించి ఆయన అడుగు జాడల్లో నడుస్తూ మరి ఆమె ఎంతోమంది స్త్రీలకు విద్య నేర్పినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. మరి ఆమె అనేక వితంతు వివా వివాహాలు చేసినటువంటి మహిళ. అదేవిధంగా మరి మహిళలు చదువుకోవాలని మరి వాళ్ళ కోసం ఆనాడే పూణేలో విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి గొప్ప కవి రచయిత్రి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు మహిళలు చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే గారి ఓ వల్లనే కాబట్టి ఆమె యొక్క వారి దంపతులకు భారతరత్న ప్రకటించాలని కోరుతూ, అదేవిధంగా ఆమె యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ వేదిక నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాము, బీసీ కులగణన చేస్తూ మరి అది నలభై రెండు శాతం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన నలభై రెండు శాతం ఇంప్లిమెంటు సరిగా చేసి మరి రీసర్వేకు మళ్ళా పిలిపించి మరి కరెక్ట్గా చేయాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కొనియాడుతా ఉన్నాం.
అదేవిధంగా ఐద్వా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఐద్వా పట్టణ కార్యదర్శి భూతమరుణకుమారి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, పట్టణ కార్యదర్శి గుండాల నరేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా మహిళా కన్వీనర్ దండంపల్లి సరోజ, ఉమామహేశ్వరి, మమత తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి గారి పూలే గారి వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గారు తను తన ఎనిమిదవ ఎనిమిదవ సంవత్సరంలో తన భర్తకు పదమూడు సంవత్సరంలో ఉన్న వయసులో పెళ్లి పెళ్లి చేయడం జరిగింది. తన భర్త ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా నా భార్య కూడా నా అంత చదువుకోవాలని చెప్పేసి తన భార్యను కూడా తనతో పాటు చదివించి తను చదువుకున్న చదువు తన ఒక్కరికే పరిమితం కాకుండా తను వెళ్ళి బయటికి వెళ్ళి ఎంతో అణగారిన వర్గాలకు చదువు నేర్పాలన్న దృక్పథంతో తను రోజు వెళ్ళి చాలా పేదవాళ్ళకు చదువు చెప్పాలన్న దృక్పథంతో బయటికి వెళ్తున్న సమయంలో తన మీద పెండ బురద నీళ్లు చల్లడం జరిగింది. అయినా సరే తను ఓడిపోకుండా తను తను వెంట బ్యాగులో వచ్చేసి వేరే ఒక జత చీర తీసుకెళ్లేది, అక్కడ పోయి మార్చుకొని మరి అణగారిన వర్గాలకు చదువు నేర్పడం జరిగింది. అలా ఆమె స్ఫూర్తితోని మనమందరం కూడా మహిళలం కూడా మహిళలం అన్ని రంగాల్లో ముందుంటాం. ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సావిత్రి గారి బాయి గారి పూలే గారి ఆశయాలతో ముందుకు వెళ్ళి మనం కూడా మహిళలం దేంట్లో తక్కువ కాదని చెప్పేసి ఈ రోజు చూసి నేల నుంచి నింగి వరకు అయితేంది మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నాము. అలాగే ఉండాలి, ప్రతి ఒక్కరూ తన స్ఫూర్తితోనే ఉందా ముందుకెళ్ళాలని చెప్పేసి మేము ఐద్వాగా కోరుకుంటున్నాం.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతుంది డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో. ఎందుకంటే తన భర్త మహాత్మా జ్యోతిరావు పూలే సహకారంతో తను చదువు నేర్చుకొని తను కాకుండా అనేక మంది మహిళలు చదువు నేర్పాలన్న ఉద్దేశంతో మనువాద బ్రాహ్మణ బ్రాహ్మణ వ్యతిరేకంగా ఈరోజు మహిళ ఒక బయటికి వెళ్ళి చదువు చెప్పడం ఏందని చెప్పి ఆమె పైన పేడ వేసినా టమాటాలు వేసినా కూడా ఏ విధంగా అనేక అవమానాలు ఎదురైనా సరే మహిళలు చదువు చెప్పి మహిళల చదువు కోసం ప్రోత్సహించిన మొట్టమొదటి మహిళ, మొదటి పాఠశాల మహిళా పాఠశాల ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ ఆశయ సాధన కోసం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. సంఘకర్తగా ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల సంవత్సరంలోనే మహిళల కోసం పోరాడిన వ్యక్తి ఇంకా కూడా మహిళలు అనేక రంగాల్లో ఎదగాల్సిన అవసరం ఉంది. కావున మహిళల హక్కుల కోసం ముందుకెళ్ళి అనేక పోరాటాలుగా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. మహిళా హక్కుల కోసం మరింత పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి టీఎన్జీఓస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, ప్రణధీర్ సత్యనారాయణ, ధోటి యాదయ్య, భాస్కర్, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిదవ జయంతి టీఎన్జీఓస్ పక్షాన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బీసీ సంఘం అధ్యక్షుడు మరి కార్యదర్శి కూడా క్లాక్ టవర్ సెంటర్లో చాలా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరియు వారి విగ్రహాలను కూడా మంచిగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వారికి మా టీఎన్జీఓస్ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించి పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించడం జరిగింది. ఆమె మరణము ప్లేగువాదితో సేవ చేయడం వల్ల విద్యార్థులకు అది సోకి మరణించడం జరిగింది. ఆమె ఎవరైతే సమాజానికి జీవితాలను అంకితం చేస్తారో వారు మహానుభావులుగా నిలిచిపోతారు. సావిత్రిబాయి పూలే కూడా వారిని ఆదర్శంగా తీసుకొని స్త్రీమూర్తులు భవిష్యత్తులో రాజకీయ రంగంలో కానీ ఆర్థికంగా కానీ మెలిగినప్పుడే వారు ఎప్పుడైతే స్త్రీలు అభివృద్ధి చెందుతారో అప్పుడే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమైతాము. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉచిత విద్య మరియు ఉచిత ఆరోగ్యము వచ్చినప్పుడే యువత అభివృద్ధి చెందగలుగుతుంది. ఆ రకంగా ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, గవర్నమెంట్ ఉద్యోగులకు హెల్త్ కార్డులు మెయిన్గా హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలని నేను ఈ సందర్భంగా గవర్నమెంట్ను కోరుకుంటూ, మరి అనేక రకాలుగా ఎక్కడైనా మహిళా ఉద్యోగులు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా ఈ రోజులలో ఆ వారిని పూలే కానీ ఇతర స్త్రీలను కానీ ఆదర్శంగా తీసుకొని ఎంత దూరంలో ఉండి కూడా పురుషులతో పాటు సమానంగా స్త్రీ ఉద్యోగస్తులు అందరూ కూడా మంచి ఎంప్లాయీగా చేసుకుంటూ మరి అభివృద్ధి పదంలో ఉంటుర్రు. నల్గొండలో ఉన్న ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు చేర్చడంలో స్త్రీలు ముందంజలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము మా ఆఫీస్ నందు టీఎన్జీఓస్ భవన్ నందు కూడా ఘనంగా సావిత్రిబాయి పూలేకు నివాళులు అర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు ఆనాటి కాలంలోనే ఎంతో వివక్షతకు గురైనా కానీ మహిళల్ని విద్య వైపు నడిపించాలని తను ఎంతో దీక్ష పూని తన మార్గాన్ని ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకోవడం జరిగింది. ఆమె ఉపాధ్యాయ వృత్తిని నెరవేర్చడానికి పోయే సమయంలో మిగతా వాళ్ళు అడ్డుకునే దానిలో భాగంగా ఆమె మీద పెండ నీళ్లు చల్లడము, అటువంటి వాటికి ఎదురొడ్డి ఇంకో చీరని కూడా సిద్ధంగా పెట్టుకొని పోయి ఆమె అక్కడ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. నేటికి కూడా మహిళలపైన అనేక చోట్ల దాడులు, లైంగిక దాడులు జరుగుతున్నాయి, భౌతిక దాడులు జరుగుతున్నాయి. మహిళలు ముందుకొచ్చిన వాళ్ళు ముందుకు వస్తున్నారు, వెనుకబడిపోయిన వాళ్ళు ఇంకా అణగారే స్థితిలో ఉన్నారు. మహిళా వివక్ష అనేది ఇంకా సమాజంలో చాలా వరకు నెలకొని ఉంది. దాన్ని అన్నిటిని అంతటిని రూపుమాపి సావిత్రిబాయి పూలే ఆదర్శాలను మనం అందరం వంటబట్టించుకుని ముందుకు సాగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు పాల్గొన్నారు.
ఈరోజు కవి, రచయిత్రి, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే యొక్క వర్ధంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి చిత్రపటానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆ అక్షరాన్ని ఆయుధాన్ని ఎంచుకున్న మహాత్మా జ్యోతిరావు పూలే వారి వద్ద విద్యను అభ్యసించి మహిళా విద్య కోసం తోడ్పాటు అందించి మహిళలందరికీ విద్యను అందించి మరి జీవితాంతం మహిళల కోసం, మహిళా విద్య కోసం, అభ్యున్నతి కోసం తోడ్పాటు అందించిన గొప్ప మహనీయురాలు. వారి యొక్క స్ఫూర్తి, ప్రోత్సాహం, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.